Welcome to dstartv. కనేకల్ మండలం పరిధిలోని మాల్యం గ్రామంలో ఇమాంశావలి దర్గా ఉరుస్ ముల్లా జాఫర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. సోమవారం ఇమాం షావలి దర్గాను శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక దువా పాటించారు. అనంతరం దర్గా నిర్వాహకులు శాలువాలతో, పూలమాలలతో సన్మానించారు. ముల్లా అదాంతా సాబ్ మాట్లాడుతూ 337 వార్షిక ఉరుసు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చి చక్కెర సదివింపులు నిర్వహించారు. ఇమాం షావలి దర్గా ఆశీస్సులు ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని ముల్లా జాఫర్ సాబ్ తెలియజేశారు.
मेरा चुटकी हैंड बैग दिला दो।
అస్సలాముఅలైకుం. అనంతపురం జిల్లా కనేకల్ మండలము మాల్యం గ్రామంలోని ఇమాం షా వలీ తాత గారి ఉరుసు ఉత్సవము జరుగును. 337వ సంవత్సరాల నుండి మా తాత ముత్తాతలు జరుపుతున్నారు. ముల్లాగిరిని పొందిన మా తాత ముత్తాతలు ఈ ఉరుసు ఉత్సవాన్ని ఆ కాలం నుండి ఈ కాలం వరకు జరుపుకొనుచున్నారు. ఆ తాతల సంతతి అయిన మేము ముల్లాగిరిని పొంది ఈ దర్గాలో ఇమాం షావలి గారి ఉరుసును జయప్రదంగా జరుపుతున్నాము. ఈ ఉత్సవం మాల్యం గ్రామంలోని చుట్టుపక్కల గల కనేకల్లు మండలంలోని ప్రతి గ్రామ ప్రజలు ఈ ఉరుసును జరుపుకుంటున్నారు. ఇమాం షావలి తాతగారి ఆశీర్వాదములు పొందుతున్నారు. కనుక ప్రతి సంవత్సరము ఈ ఉరుసు కార్యక్రమం జరుగును. చుట్టూ గల ప్రజలు, పల్లెల ప్రజలు హాజరై ఉరుసును జయప్రదముగా చేసుకుంటూ జయప్రదం చేస్తున్నారు.
ఈ ఇమాం షావలి దర్గా మాల్యం గ్రామంలో 337 సంవత్సరాల నుంచి వెలిసి ఉన్నది. ముల్లాగురిని పొందిన మేము ఈ ఉరుసును జయప్రదంగా జరుపుకుంటున్నాము. మాకు సహకరిస్తున్న చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎంతో ఉత్సాహంతో తాతగారి ఆశీర్వాదములు పొందుతూ ఈ ఉరుసును జయప్రదం చేస్తున్నారు. ఈ ఉరుసును ఇంకా ఇంకా ముందుకు సాగి ప్రజ్వలించి ఇంకా మా ముల్లాగిరితోటి ఇంకా ప్రజలు బాగా అభివృద్ధి చెందాలని, గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలని, తాతగారి ఆశీర్వాదాలు పొందాలని వేడుక కోరుకుంటూ ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.